talliki vandanam పథకానికి సంబంధించి కమెంట్ సెక్షన్లో కొన్ని ప్రశ్నలు అయితే వచ్చాయి. అవేంటంటే, talliki vandanam పథకానికి ఏ విధంగా అప్లై చేయాలి, అలాగే ఆ పథకానికి సంబంధించి లిస్ట్ ఏదో రిలీజ్ చేశారంట కదా, ఆ లిస్ట్ ఏంటి, అలాగే మా పిల్లల్ని 2025 సంవత్సరంలో 1వ తరగతిలో జాయిన్ చేయించాలనుకుంటున్నాం, ఆ పిల్లలకి talliki vandanam అమౌంట్ పడుతుందా, అలాగే మా పిల్లలకి ఇంటర్ పూర్తయిపోయింది, డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నారు, వారికి అమౌంట్ పడుతుందా, అలాగే 10th పూర్తయిపోయింది, పాలిటెక్నిక్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అవ్వబోతున్నారు, వారికి అమౌంట్ పడుతుందా, ఇలాంటి ప్రశ్నలు అయితే అడుగుతున్నారు. ఈ ప్రశ్నలన్నింటికీ కూడా ఈ వీడియోలో సమాధానాలు అయితే తెలుసుకుందాం. ప్రశ్నలకి సమాధానాలు చెప్పుకోబోయే ముందు ఒక ముఖ్యమైన విషయం, ఈ వీడియో అనేది నేను జూన్ 7వ తేదీన అయితే చేస్తున్నాను. ఈ వీడియో చేసే టైంకి ప్రభుత్వం నుంచి talliki vandanam పథకానికి సంబంధించి ఎలాంటి అఫీషియల్ అప్డేట్ అయితే లేదు. అంటే ఎలాంటి గైడ్లైన్స్ అయితే రిలీజ్ చేయలేదు. కేవలం ఒకే ఒక్క విషయం మాత్రం చెప్తుంది, స్కూల్స్ రీఓపెన్ చేసేలోపు talliki vandanam అమౌంట్ రిలీజ్ చేస్తాము అని. అంటే జూన్ 12న స్కూల్స్ రీఓపెన్ చేస్తే జూన్ 12 లోపు talliki vandanam అమౌంట్ రిలీజ్ చేస్తారు. జూలై 12 లోపు స్కూల్స్ రీఓపెన్ చేస్తే జూలై 12 లోపు ఈ talliki vandanam అమౌంట్ అనేది రిలీజ్ చేస్తారు. అంతేగాని ఎక్కడ కూడా ఒక అఫీషియల్ డేట్ అయితే చెప్పలేదు. స్కూల్స్ ఎప్పుడు రీఓపెన్ చేస్తే ఆ లోపే talliki vandanam అమౌంట్ రిలీజ్ చేస్తామన్నారు కాబట్టి కన్ఫామ్గా జూన్ 12నే ఈ అమౌంట్ రిలీజ్ చేస్తారనేది చెప్పలేం, ఇంకా కొంచెం లేట్ అవ్వచ్చు. ఇక talliki vandanam పథకం కోసం ఏ విధంగా అప్లై చేయాలని అయితే అడుగుతున్నారు. మీరు పర్టికులర్గా ఈ స్కీమ్ కోసం అప్లై చేయని అవసరం లేదు. మీ పిల్లలు కనుక 2024-25 విద్యా సంవత్సరంలో 1వ తరగతి నుంచి ఇంటర్ మధ్య చదువుతున్నట్లయితే స్కూల్లో ఆ పిల్లల యొక్క డేటా అయితే తీసుకుంటారు. ఆ డేటాను బేస్ చేసుకుని ఏపీ ప్రభుత్వం ఈ talliki vandanam పథకాన్ని అయితే అమలు చేస్తుంది. కాబట్టి మీరు పర్టికులర్గా ఈ పథకానికి అయితే అప్లై చేయని అవసరం లేదు. మీ పిల్లలు కనుక 2024-25 విద్యా సంవత్సరంలో 1 నుంచి ఇంటర్ వరకు చదువుతుంటే ఆటోమేటిక్గా ఈ పథకానికి అయితే అప్లై చేసినట్టే. అంటే ఇంకా అర్థమయ్యేలా చెప్పాలంటే 2025 సంవత్సరంలో జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలలు ఉన్నాయి కదా, ఆ టైంలో మీ పిల్లలు కనుక 1వ తరగతి నుంచి ఇంటర్ మధ్య చదువుతున్నట్లయితే మీరు ఈ talliki vandanam పథకానికి సంబంధించి అప్లై చేసినట్టే. ఇక పర్టికులర్గా మీ ప్రశ్నలకి సమాధానాలు చూసినట్లయితే ఈ 2025 సంవత్సరంలో అంటే ఇప్పుడు కొత్తగా స్కూల్స్ రీఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్ క్లాస్లో జాయిన్ చేస్తే, అంటే 1వ తరగతిలో జాయిన్ చేస్తే అలాంటి వారికి talliki vandanam అమౌంట్ పడుతుందా అంటే పడదు. ఎందుకంటే ఇప్పుడు ఏపీ ప్రభుత్వం వచ్చేసి గడిచిన విద్యా సంవత్సరానికి అందిస్తుంది. అంటే 2024-25 విద్యా సంవత్సరానికి అమౌంట్ అయితే రిలీజ్ చేస్తుంది. కాబట్టి ఇప్పుడు 2025లో జూన్ నెలలో స్కూల్స్ రీఓపెన్ చేసిన తర్వాత పిల్లల్ని 1వ తరగతిలో జాయిన్ చేస్తే అలాంటి వారికి ఈ talliki vandanam అమౌంట్ అనేది పడదు. అలాగే మా పిల్లలకి ఇంటర్ పూర్తయిపోయింది, ఇప్పుడు డిగ్రీ ఫస్ట్ ఇయర్ జాయిన్ అవుతారు, అంటే 2025వ సంవత్సరంలో డిగ్రీ ఫస్ట్ ఇయర్ జాయిన్ అవుతారు. అలాంటి వారికి ఈ talliki vandanam అమౌంట్ పడుతుందా? తప్పకుండా పడుతుంది, అర్హత ఉంటే కనుక. ఇక 10th పూర్తయింది, 10th పూర్తయిన తర్వాత పాలిటెక్నిక్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అవుతున్నారు కౌన్సిలింగ్ అయిన తర్వాత, అలాంటి వారికి talliki vandanam అమౌంట్ పడుతుందా అంటే తప్పకుండా పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు రిలీజ్ చేయబోయే అమౌంట్ అనేది గడిచిన విద్యా సంవత్సరానికి సంబంధించింది కాబట్టి తప్పకుండా ఎవరైతే ఇప్పుడు ఇంటర్ పూర్తయిపోయి డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్న వాళ్ళు, చదవాలనుకుంటున్న వాళ్ళు, అలాగే 10th పూర్తయిపోయి పాలిటెక్నిక్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అవుదాం అనుకున్న వాళ్ళు, ఇలాంటి వారందరికీ కూడా talliki vandanam అమౌంట్ అనేది పడుతుంది. అలాగే talliki vandanam పథకానికి సంబంధించి లిస్ట్ ఏదో రిలీజ్ చేశారని కమెంట్స్లో అడుగుతున్నారు కదా, ఆ రిలీజ్ చేసిన లిస్ట్ ఏంటంటే NPCA link list.
అంటే సాధారణంగా ప్రతి సచివాలయంలోనూ కూడా ఆ గ్రామానికి సంబంధించి ప్రజలు ఎవరైతే ఉన్నారో వారి ఆధార్కి బ్యాంక్ అకౌంట్ లింక్ అవ్వకపోతే అలాంటి వారి వివరాలు అయితే సచివాలయ వెల్ఫేర్ అసిస్టెంట్ యొక్క NBM లాగిన్లో అయితే అందుబాటులో అయితే ఉంటాయి. ఇక ప్రత్యేకంగా త్వరలో తల్లికి వందనం పథకం అమలు చేస్తారు కాబట్టి ఆ పథకానికి సంబంధించి ఎవరైతే అప్లై చేసిన వారు ఉన్నారో, అంటే అప్లై చేయడం అంటే ఇప్పటికే చెప్పుకున్నాం, 2024-25 విద్యా సంవత్సరంలో ఎవరైతే పిల్లలు చదువుతున్నారో వాళ్ళ తల్లిదండ్రుల అంటే వారి తల్లి యొక్క వివరాలు అనమాట. వారి తల్లి ఆధార్కి బ్యాంక్ అకౌంట్ లింక్ అవ్వకపోతే అలాంటి వారి వివరాలు అయితే ఇప్పుడు సచివాలయ వెల్ఫేర్ అసిస్టెంట్ లాగిన్లో తల్లికి వందనం పేరుతో NPCI link not map list అనేది వచ్చింది. అంటే దాని యొక్క అర్థం ఏంటంటే 2024-25 విద్యా సంవత్సరంలో పిల్లలు స్కూల్లో చదువుతూ అలాంటి వారి తల్లులు ఎవరికైనా ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింక్ అవ్వకపోతే అలాంటి వారి పేర్లు అయితే సచివాలయ వెల్ఫేర్ అసిస్టెంట్ యొక్క NBM లాగిన్లోకి అయితే వచ్చాయి. ఇప్పుడు వెల్ఫేర్ అసిస్టెంట్ వచ్చేసి ఆ లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉన్నాయో వారికి ఫోన్ చేసి వారి యొక్క ఆధార్కి బ్యాంక్ అకౌంట్ లింక్ చేయించుకోమని అయితే చెప్తారు. ఇక మీ ఆధార్కి బ్యాంక్ అకౌంట్ లింక్ అయిందా లేదా అంటే NPCI link status అనేది మీరు ఆధార్ వెబ్సైట్లో ఆధార్కి వచ్చిన OTP ద్వారా చెక్ చేసుకోవచ్చు. లేదా మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి వెల్ఫేర్ అసిస్టెంట్ కలిసి NPCI pending లిస్ట్లో మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోవచ్చు. ఆ పెండింగ్ లిస్ట్లో మీ పేరు లేకపోతే మీకు NPCI link అనేది పూర్తయినట్టే.